హాయ్ అండి. అనుకోని అతిథి 27వ భాగం వినండి. ఇష్టమైన వాడితో జీవితం ఎంత కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది అంది శశి. మీ నానమ్మ నీకు మాటలు మాత్రం బాగా నేర్పించింది. ఆ శశి మీద చూపించాల్సిన ప్రేమ కూడా ఇప్పుడు నీ మీదే చూపిస్తోంది అంది రమాదేవి. ఎవరి మీద చూపించే ప్రేమైనా కానీ మనవరాలైన నా మీద ఎంతో ప్రేమ చూపించింది. మరి నేను నీకు మనవరాలనే అయినా నువ్వేం చేశావు? అక్కడి నుండి నీ మనవడితో నన్ను బలవంతంగా రప్పించి ఇక్కడ పడేసి నేను బాధపడుతుంటే చూసి ఆనందిస్తున్నావు అంది. నా మొహంలో నీకు ఆనందం కనపడుతోందా అంది రమాదేవి. కనిపిస్తోంది. ఎందుకు కనిపించట్లేదు? మా నానమ్మని ఏదో సాధించాను అన్న సంతృప్తి, సంతోషం కనపడుతున్నాయి నీ కళ్ళల్లో అంది. మీ నానమ్మని సాధించటం వల్ల నాకు ఒరిగేది ఏమీ లేదు. నాకు కోపం ఏంటో చెప్పమంటావా? శశికి అండగా ఉండడం మాట వదిలేయి. జరిగిన విషయాలన్నీ జీర్ణించుకోలేక మెదడులో ఎన్నో ఆలోచనలు, కొడుకు ఇలా చేశాడు ఇప్పుడెలా అనే పరిస్థితుల్లో శశిని పట్టించుకోలేదు అనుకుందాం అంది రమాదేవి. అనుకోవడం ఏముంది, అదే నిజం కదా. నానమ్మ మనసులో కూడా ఎన్నో ప్రశ్నలు, ఎంతో గజిబిజీ ఉండుంటుంది ఆ టైంలో, అందుకే కొంచెం నిర్లక్ష్యం చేసింది అంది శశి. అదే నేను చెప్తున్నాను. అదైన తర్వాత యాక్సిడెంట్ జరిగింది అని తెలిసాక అన్నపూర్ణ కోసమైనా రావాలిగా. ఎవ్వరూ లేరు అన్నపూర్ణకు. ఆవిడకంటూ ఉన్నది కూతురు ఒక్కతే. వాళ్ల భూమి కూడా మీరే తీసేసుకున్నారు కదా అంది రమాదేవి. వాళ్ల భూమి మేం తీసుకున్నామా? అలా ఏం లేదే, మా తాతయ్య సంపాదించిందే అంతా అంది శశి. అక్కడిప్పుడు తోట ఉన్నది ఎవరిదనుకుంటున్నావు? అది శశి వాళ్ళదే అంది. మా తోట శశి వాళ్ళదా అని నేను నిజంగా శశినేనేమో, మళ్ళీ పుట్టానా? అందుకే నాకు తోటంటే అంత ఇష్టమేమో. ఆ మాటకి భయమేసినట్టు అనిపించింది. ఏంటి, నేను శశిగా చనిపోయి మళ్ళీ శశిగా పుట్టానా అనుకుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అంది రమాదేవి. ఇప్పుడేం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. ఏడి నీ మనవడు? నాకు భయపడ్డాడా, దాక్కున్నాడా అంది. అలా నా మనవడు ఎప్పటికీ చేయడు, నేనే రావద్దన్నాను అంది. ఎందుకని? నీ మనవడిని తిడుతుంటే నీకు నచ్చట్లేదా అంది శశి. మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నాకు నచ్చట్లేదు. వాడు నా మనవడే కాదన్ను, నువ్వు నా మనవరాలివే. మీరిద్దరూ కలకాలం నవ్వుతూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలా మీరిద్దరూ దెబ్బలాడుకుంటే చూడలేను, అందుకే రావద్దన్నాను అంది.
ఇప్పుడు నేనేం చేయాలి? అదైనా చెప్పండి. ఎన్నాళ్ళు ఇలా ఉంచుతారు నన్ను? కొడుకు పెళ్ళైన వెంటనే ఆ శశిని ఎలా మర్చిపోయిందో అలా కొద్ది రోజులు అయ్యేసరికి నన్ను మర్చిపోతుంది మా నానమ్మ. అప్పుడు ఏం చేసినా ప్రయోజనం లేదు అంది. ఇప్పుడు ఏం చేద్దామని అంది రమాదేవి. కూర్చుని డిసైడ్ అయ్యి ఏదైనా ప్లాన్ చేయాలి మరి అంది శశి. రమాదేవి ఫోన్ చేసింది అభిని రమ్మని. ఒక్క అరగంటలో అక్కడున్నాడు. ఏంటి నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అంది. నువ్వు అర్థం చేసుకోకపోతే ఏం చెయ్యాలి అన్నాడు అభి. అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు అంది. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అన్నాడు. అనుకున్నాను, ఖచ్చితంగా ఏ ప్లాను లేకుండా నన్ను ఇక్కడి వరకు తీసుకురావు కదా, నేను ముందే ఊహించాను. సరే చెప్పు అంది. నీకు పునర్జన్మ గుర్తొచ్చినట్టు నాటకమాడడమే, నువ్వే శశివని అందరూ నమ్మాలి అన్నాడు. అదైతే పెద్ద కష్టం కాదు, కానీ అప్పుడు విషయాలు అడిగితే నేను ఎలా చెప్పగలను అంది. ఇప్పుడు మా నాన్నమ్మ చెప్పిందిగా కొంచెం అవి గుర్తుపెట్టుకో, ఒకవేళ నీకు తెలియనివి అడిగితే కళ్ళు తిరిగి పడిపోయినట్టు చేయడమే అన్నాడు. నమ్ముతారా అంది శశి. నమ్మించాలి, వాళ్ళు చేసిన దానికి పశ్చాత్తాపడేలాగా చెయ్యాలి అన్నాడు. కానీ ఇప్పుడు మీ దగ్గర నుండి నేను అక్కడికి వచ్చాను అని తెలిస్తే అదంతా యాక్టింగ్ అని ఈజీగా కనిపెట్టేస్తారు వాళ్ళంతా అంది. అలా ఎందుకు వెళ్తావు? వాళ్లే వెతుక్కుంటూ వస్తే నువ్వెక్కడో దొరుకుతావు వాళ్ళకి అనేది ప్లాను. మీ వాళ్ళు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు మనం ఎక్కడున్నామో తెలుసుకోవటానికి అన్నాడు. పాపం నానమ్మ ఎంత ఏడుస్తోందో నా కోసం అనుకుంది శశి. ఒక సీను క్రియేట్ చేసి నువ్వు అక్కడే ఎక్కడో పిచ్చిదానిలా తిరుగుతున్నావు అని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలిసేలాగా చేస్తే వాళ్లే వచ్చి తీసుకువెళ్తారు. అప్పటి నుండి నీ యాక్టింగ్ మొదలు పెట్టొచ్చు అన్నాడు. నిన్ను ప్రేమించినందుకు మా వాళ్ళందరినీ దూరం చేయడమే కాకుండా వాళ్ళందరికీ వ్యతిరేకంగా నన్ను తయారు చేశావు. ఇప్పుడు చూస్తే పిచ్చిదాన్ని కూడా చేసేశావు అంది తీక్షణంగా చూస్తూ. ఇలా మాట్లాడితేనే నాకు కోపం వస్తుంది. ఆవిడకి తెలిసేలాగా చెయ్యాలని నువ్వేగా అన్నావు అన్నాడు. ఆవిడకి తెలిసేలాగా చెయ్యాలన్నాను. నువ్వు చెప్పేవన్నీ చూస్తుంటే నాకు బ్రతకడం ఎంత కష్టమో తెలిసేలాగా చేస్తున్నావు అనిపిస్తోంది అంది. ఊరికే ఆ శశిలా యాక్ట్ చేయడం కష్టమే ఉంది, అలానే మాట్లాడతావు మళ్ళీ. నీకు తెలియంది వాళ్ళు అడిగితే కళ్ళు తిరిగి పడిపోతావు అంతే కదా అన్నాడు. అంతేనా? ఎంత సింపుల్గా చెప్పావు. నేను మా నాన్నని నాన్నలా కాకుండా నా లవ్వర్లా చూస్తూ మాట్లాడాలి. ఇది నీకు చిన్న విషయంలా కనపడుతోందా అంది.
ప్రతి కూతురు తండ్రిని ప్రేమిస్తుందిగా, దీంట్లో వింతే ఉంది, ఆ ప్రేమనే చూపించు, వాళ్ళు ఇంకో రకంగా అనుకుంటారు అన్నాడు. నీకు మా అందరి దగ్గర నటించి నటించి అలవాటైపోయి నటన చాలా ఈజీగా కనపడుతుంది కదా అంది. మాట్లాడితే ఏదో రకంగా దెప్పాలని చూస్తున్నావు కదా అన్నాడు. కొద్ది రోజులు టైం ఇవ్వండి, నన్ను నేను ప్రిపేర్ చేసుకోవాలి కదా అంది. ఇదిగో డైరీ అంది రమాదేవి. ఏంటిది, శశి డైరీనా అంది శశి. కాదు, అన్నపూర్ణ మాకు దొరికిన దగ్గర నుండి తను కూతురు కోసం ఏమేం చెప్పిందో అన్నీ దీంట్లో నోట్ చేశాను, ఒక్కసారి చదివి గుర్తుపెట్టుకుంటే చాలు అంది. అబ్బబ్బబ్బా, ఏం ప్లాను, మామ మనవడు ఇద్దరిది. మా వాళ్ళది తప్పుంది కనుక ఊరుకుంటున్నాను, లేదంటేనా అంది. ఏం చేస్తావే మా వాళ్ళు మా వాళ్ళు అంటూ, మేము మీ వాళ్ళమే అంది రమాదేవి. చిన్నప్పటి నుండి కనిపించకుండా ఇప్పటికిప్పుడు కనపడి నేను నీ అమ్మమ్మని తాతయ్యని బావని అంటే ప్రేమ పుట్టదు అంది. మరి నా మీద ఎలా పుట్టిందో అన్నాడు అభి. అందుకేగా తీసుకొచ్చి ఇక్కడ పడేశావు అంది. శశి ఏది, నా శశి ఏది అంటూ వచ్చింది అన్నపూర్ణ. ఇదిగో ఇక్కడే ఉన్నానమ్మా, ఎందుకు కంగారు పడుతున్నావు, ఇట్రా ఇక్కడ కూర్చో, నేను నిన్ను వదిలి ఎక్కడికి పోను, ఇద్దరం కలిసే వెళ్దాం అని అభివైపు తిరిగి, ఆ వేసే ప్లాన్ ఏదో మేమిద్దరం కలిసి ఆ ఇంటికి వెళ్ళేలాగా చెయ్యి అంది. కొంచెం ఆలోచించుకొని అన్నాడు అభి. ఇప్పుడు నన్ను ఇలా ట్రాప్ చేసి తీసుకురావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? అదే ఈ ప్లాన్కి అంది శశి. చిన్నప్పటి నుండి ఆలోచిస్తే ఇప్పుడు అమలయింది అన్నాడు. అయితే నీ వల్ల కాదులే, కానీ నేనే ఆలోచిస్తాలే అంది. అలా అని ఏదో సుత్తిలో ప్లాన్ చెప్పి మీ ఇంటికి వెళ్ళిపోదామనా అన్నాడు. అలా వెళ్ళాలనుకుంటే మళ్ళీ అమ్మని ఎందుకు తీసుకువెళ్తాను? అమ్మకు న్యాయం జరగాలి, అంతవరకు మీకు సపోర్ట్ చేస్తాను, ఆ తర్వాత నువ్వెవరో నేనెవరో అంది. మా వాడి మీద ప్రేమ పోయిందా అంది రమాదేవి. ఎప్పుడో నన్ను ఎప్పుడైతే ట్రాప్ చేసి తీసుకొచ్చాడు అని తెలిసిందో అప్పుడే నా మనసులో నుండి బయటకు పోయింది అంది. నీకిప్పుడు పోయింది, నాకు అసలు ఎప్పుడూ లేనే లేదు. మీ నానమ్మ వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం ఇదంతా చేశానంతే, లేకపోతే నిన్నెవడు ప్రేమిస్తాడు అన్నాడు ఉక్రోషంగా. అవును మరి, చాలా అందగాడివి, ట్రాప్కి లవ్కి తేడా తెలుసుకోలేకపోయాను చూడు. నేనొక పిచ్చి మొద్దుని, అందుకే ఇక్కడి నుండి సరైన దారిలో వెళ్దామనుకుంటున్నాను. జస్ట్ ప్లాన్ చెప్పి మమ్మల్ని వదిలేయ్, నేను వాళ్లకు బుద్ధి చెప్పడమేగా మీకు కావలసింది, నేను అది చేస్తాలే అంది. మాట్లాడకుండా చూస్తున్నాడు అలా.
ఏంటి బుద్ధి చెప్పడం కూడా దగ్గరుండి చూస్తావా అంది మాట్లాడకుండా తననే చూస్తున్న అభిని చూస్తూ. నువ్వక్కడికొస్తే మా వాళ్ళు ఊరికే వదులుతారు అనుకోకు అంది మళ్ళీ. ఊరికే వదలరు, అందుకే నిన్ను పెళ్లి చేసుకుని వెళ్తే వదులుతారు కదా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ఓయ్, ఇప్పుడు నువ్వు బ్రతికుండడం కోసం నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? అలాంటి ఆలోచనలు ఏం చేయకు, నిన్ను అస్సలు చేసుకోను అంది. నన్ను పెళ్లి చేసుకుంటేనే ఇక్కడి నుండి నువ్వు బయటికి వెళ్తావు, లేదంటే రూమ్లోనే ఉంటావు అన్నాడు. సరేలే, నీతో పెళ్లి కంటే రూములో ఉండడమే నయం. కాకపోతే ఒక కండిషన్, ఒక మొబైల్ పడేయ్, నీతో అస్సలు మాట్లాడకుండా రూమ్లోనే కూర్చుంటాను అంది. అంత తింగరోళ్ళు ఎవరూ లేరిక్కడ, నాకంటే రూమే నయం అంటే రూమ్లోనే ఉండు, ఓకేనా, వెళ్ళి లోపలికి అన్నాడు. రా అమ్మా, మనిద్దరం రూమ్లో ఉందాం అంటూ అన్నపూర్ణం తీసుకుని గదిలోకి వెళ్ళింది శశి. బయట నుండి డోర్ లాక్ చేసి, అమ్మమ్మ ఈ డోరు అస్సలు తీకు, ఒక్క రోజంతా రూమ్లో ఉంటే అప్పుడు మనం చెప్పినట్టు వింటుంది అన్నాడు. అదెక్కడ వింటుందిరా, దానికి అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే, వినదు మొండి అంది రమాదేవి. వినాలి, వింటేనే మనం అనుకున్నది జరుగుతుంది. ఇప్పుడు పెళ్లి చేసుకుని వెళ్ళామనుకో వాళ్ళు నన్ను ఏమీ చేయలేరు. నేను నీ మనవడిని అని కూడా వాళ్ళకి తెలియాలి. ఇద్దరం ఇక్కడుండి ఆవిడికి జరిగిన అన్యాయానికి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అన్నాడు. పెళ్ళయి వెళ్ళినా వాళ్ళింటికి వెళ్తే నిన్ను వదులుతారా అంది రమాదేవి. అమ్మమ్మ, నీకు ప్రేమల గురించి నేను చెప్పాలా? అలా ఏదైనా చేసే మెంటాలిటీ ఉంటే అంత రౌడీ అయిన మా నాన్నే చెల్లెలు కుటుంబాన్ని ఏం చేయలేదు, వీళ్ళు నన్ను చంపేస్తారా అన్నాడు. మీ నాన్నకి చెల్లెలంటే పిచ్చి ప్రేమరా, అది బాగుండాలని వాడు వేసిన ఒట్టుకి కట్టుబడి ఉండిపోయాడు అంది. వాళ్ళకి శశి మీద అంత ప్రేమ లేదంటావా అన్నాడు. శశి మీద అంత ప్రేమ ఎందుకు ఉండదు, అంతకంటే ఎక్కువే ఉంటుంది. కానీ నిన్ను తప్పించేసి తనకు మళ్ళీ పెళ్లి చేయాలనుకోవచ్చు కదా అంది. మరి ఇలా ఆలోచన మా నాన్నకెందుకు రాలేదు అన్నాడు. ఎందుకు రాలేదు అంటే మీ అత్తయ్య మీ మావయ్యని ప్రేమించింది కనుక. ఇక్కడ శశి నిన్ను ప్రేమించట్లేదు, నిన్నెప్పుడు వదిలించుకుందామా అని చూస్తోంది అంది. అది నిజమే కదా, అక్కడికి వెళ్ళాక ఇది కూడా వాళ్లతోనే చేతులు కలుపుతుంది. మరి ఏం చేయాలి ఇప్పుడు అన్నాడు. శశికి నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలియాలి అంది. ఇప్పుడు చెప్పింది వినలేదా? ప్రేమేం లేదు, అది కాకుంటే ఇంకోటేమైనా ఉంటే చెప్పు అన్నాడు. ఈరోజే ప్రీతిని రమ్మన్నాను, దాన్ని రాని.
అది కూడా తిరుగుతుంది నీ కూడా. అప్పుడు శశికి నీ మీద ప్రేమ ఉందో లేదో తెలిసిపోతుంది అంది. బాబోయ్ నానమ్మ, శశికి ప్రేమ ఉందో లేదో తెలియటానికి ఇప్పుడు నేను ప్రీతిని భరించాలా అన్నాడు. తప్పదు, వెంటపడుతున్న ప్రీతిని వదిలేసి నువ్వు వెంటపడి శశిని ప్రేమించి తీసుకొచ్చావు. ఇప్పుడు శశికి నీ మీద అంత ప్రేమ ఉందో లేదో తెలియాలంటే మళ్ళీ ప్రీతిని పిలవాల్సిందే అంది. నువ్వు అనుకున్నట్టు జరిగితే పర్లేదు, లేదంటే చాలా కష్టం. ఇప్పటికే వాళ్ళు నా కోసం వెతికే ప్రయత్నాలు చేస్తూనే ఉండుంటారు. మనం ఎక్కడున్నామో కనిపెట్టడానికి మరీ ఎక్కువ రోజులు ఏం పట్టదు అన్నాడు. నీకెందుకు, ప్రీతి రోజు వస్తుందిగా చూడు, 2 రోజుల్లో శశికి నీ మీద ఎంత ప్రేమ ఉందో లేదో తెలిసిపోతుంది అంది. అంత ఈజీగా బయటపడుతుందా అన్నాడు. ఎందుకు పడదు, ఆడవాళ్ళు దేన్నైనా సహిస్తారు కానీ వాళ్ళు ఇష్టపడే వాళ్ళని షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు అంది రమాదేవి. ఇక్కడ షేర్ చేసుకోవడానికి ఏముంది, శశి నన్ను వద్దంటుంది, ప్రీతి కావాలంటుంది, లైన్ క్లియరే కదా అన్నాడు. నీకు తెలియదులే, నువ్వు మాట్లాడుకు, నేను చూసుకుంటాగా. ఒక్క 2 రోజులు టైం ఇవ్వు నాకు, నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి అంది. సరేలే, ఇన్ని రోజుల్లాగే 2 రోజులు ఆగలేనా? అయితే తలుపు తీస్తావా వాళ్ళకి? నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి అంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.